హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో ఉన్న లేడీస్ kadas డిజైన్స్ చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వెంటనే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని కూడా ఆల్ అనే ఆప్షన్ పైన పెట్టుకోండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. అండ్ కడాస్లో ఇది ఫస్ట్ డిజైన్ అండి, ఇలా ఉంటుంది చూడండి కంప్లీట్గా. అండ్ పైన డిజైన్ ఇలా ఉంటుందండి, స్క్రూ model వస్తుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 16.655 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది చూడండి డిజైను. అండ్ ఇది నెక్స్ట్ model అండి, చూడండి డిజైను ఫ్లవర్ model వచ్చిందండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి, ఫ్రంట్కి ఇలా వస్తుందండి పై వైపుకి. అండ్ దీని వెయిట్ వచ్చి 17.924 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి. కంప్లీట్గా చూడండి design. And present చెన్నై షాపింగ్ మాల్లో ఆఫర్స్ కూడా ఉన్నాయండి శ్రావణ మాసం స్పెషల్గా. అండ్ వేస్టేజ్ కూడా 1.9 నుండి 11.9 వరకు ఈ మధ్యలోనే ఉంటుందండి వేస్టేజ్ ఛార్జెస్ కూడా. అండ్ ఇది నెక్స్ట్ model అండి, డిజైన్ చూడండి కంప్లీట్గా ఎలా ఉందనేది. అండ్ స్టోన్ ఇంకా ఫ్లవర్ model వచ్చిందండి డిజైన్, స్క్రూ మోడలేనండి ఈ kada కూడా. అండ్ దీని వెయిట్ వచ్చి 11.180 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి, స్టోన్స్ ఉన్నాయి కదా అందుకనే గ్రాస్ వెయిట్ కొంచెం ఎక్కువ ఉందండి. అండ్ ఈ మోడల్స్ అన్నీ కూడా చందానగర్ బ్రాంచ్లో రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకుంటే నేను స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తానండి. మీరు వాళ్ళకి కాంటాక్ట్ చేసినట్టయితే ప్రైస్ డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి స్టోర్ వాళ్ళు. అండ్ ఇది నెక్స్ట్ model అండి, కంప్లీట్ డిజైన్ ఇలా ఉంటుందండి చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి 10.730 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇది నెక్స్ట్ model అండి, డిజైన్ ఇలా ఉంటుంది చూడండి కంప్లీట్గా.
పైన డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి, క్లియర్గా చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి 18.400 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. చూడండి, పైనది గ్రాస్ వెయిట్ అండి. గ్రాస్ వెయిట్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది, ఎందుకంటే స్టోన్స్ వచ్చినాయి కదా. అండ్ ఇది నెక్స్ట్ model అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. స్క్రూ మోడలేనండి ఇది కూడా. అండ్ దీని వెయిట్ వచ్చి 16.900 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి. అండ్ ఇది నెక్స్ట్ model అండి. చూడండి, డిజైన్ ఇలా ఉంటుంది పైన. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి 10.785 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి. చూడండి క్లియర్గా. అండ్ ఇది నెక్స్ట్ model అండి. ఫ్లవర్ మోడల్లో వచ్చింది స్టోన్ కాంబినేషన్లో. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి రౌండ్గా. అండ్ ఫ్రంట్ వచ్చి ఇలా ఉంటుంది పై వైపున. ఇది కూడా స్క్రూ మోడలేనండి. అండ్ దీని వెయిట్ వచ్చి 11.820 గ్రామ్స్ ఉందండి net weight. And complete design ఇలా ఉంటుందండి. అండ్ ఇది నెక్స్ట్ model అండి. డిజైన్ ఎలా ఉంటుంది చూడండి. స్టోన్ ఇంకా ఫ్లవర్ model వచ్చిందండి complete design. And back side ఇలా ఉంటుందండి రౌండ్గా. kada కంప్లీట్గా ఇలా ఉంటుంది చూడండి డిజైన్. అండ్ దీని నెట్ వెయిట్ వచ్చి 17.978 గ్రామ్స్ ఉందండి. చూడండి, పైనది గ్రాస్ వెయిట్ అండి. అండ్ ఇది నెక్స్ట్ model అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. స్టోన్ కాంబినేషన్లోనే వచ్చిందండి ఈ kada కూడా. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ మీకు ఏదైనా ఐటమ్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ తీసుకోండి. మీరు షాప్ను విజిట్ చేసేటప్పుడు స్క్రీన్ షాట్ అనేది ఉండాలండి కంపల్సరీ. అండ్ దీని వెయిట్ వచ్చి 18.096 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి.
అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుంది. అండ్ ఇది లాస్ట్ model అండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో ఈ ఛానల్లో రాబోతున్నాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి 19.686 గ్రామ్స్ ఉందండి నెట్ వెయిట్. పైనది గ్రాస్ వెయిట్ అండి. చూడండి క్లియర్గా. అండ్ అంతే అండి ఈ వీడియో. బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.